నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి వీడియో, ఎవరు స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇప్పుడు మనం కాలం విలువ మనకి ఎప్పుడు తెలుస్తుంది, Dhyanam విలువ మనకి ఎప్పుడు తెలుస్తుంది, నాకు తెలిసింది నేను చెప్తాను, అది పూర్తిగా వినండి. కాలం విలువ ఎప్పుడు తెలుస్తుంది? జరిగిపోయిన తర్వాత తెలుస్తుంది, కాలం గడిచిపోయిన తర్వాత తెలుస్తుంది. అప్పటి వరకు మనకు తెలియదు. మన పెద్దలు మనకు ఎన్ని విధాలా చెప్పినా, వరే చదువుకో, లేదా పని చేయి, లేదా ఇంకోటి చేయి ఇంకోటి చేయి, ఊరక మాత్రం ఉండొద్దు, సమయాన్ని వృధా చేయొద్దని ఎవరు చెప్పినా మనం వినం. కానీ గడిచిపోయిన తర్వాత మనం ఒక ఇదిలో ఉన్న తర్వాత అయ్యో నేను నా జీవితం మొత్తం ఎంతో సమయం వృధా చేశామని అప్పుడు బాధపడతాం. కానీ గడిచిపోయిన కాలం తిరిగి రాదు. కాలం విలువ జరిగిపోయిన తర్వాత తెలుస్తుంది. మరి Dhyanam విలువ ఎప్పుడు తెలుస్తుంది? Dhyanam విలువ ఈ శరీరం పడిపోయిన తర్వాత తెలుస్తుంది. అదేంది అలా చెప్తున్నారంటే, అంతే, తెలుసుకుంటే గురువుల ద్వారా తెలుసుకోవాలి, లేదా మనలో ఒక రకమైనటువంటి భావన ఏర్పడాలి, వైరాగ్య భావన. అది కొంతమందికి ఎంత డబ్బు ఇచ్చినా, ఏ వస్తువు ఇచ్చినా, ఎలాంటి ఆస్తులు ఇచ్చినా ఏమీ ఉండదు. ఏదో తెలియని వెలితి, ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి, ఇంకా ఇది కాదు ఇది కాదనే తపన ఉంటుంది. అలాంటి వారికి మంచి గురువు తగిలారంటే అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిపోతారు. అలాంటి భావన రావాలి. అలాంటి భావన వచ్చిన వాళ్ళకి గురువులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మిగతా వారికి జీవిత పరమార్థం తెలుసుకునే దానికోసమే ఈ జన్మ. మరి ఈ జన్మ జీవిత పరమార్థం తెలుసుకోకుండా ఏదో కాలం గడిపేసాం, డబ్బులు సంపాదించాం, ఏ మనతోటి రావు, మనకి ఏం ఉపయోగం లేదు. అట్లని అవి మానుకోకూడదు. కుటుంబ పోషణ అనేది చాలా ముఖ్యం. కుటుంబ జీవితంలో ఉన్నాం, గృహస్థ ఆశ్రమంలో ఉన్నాం, చాలా ముఖ్యం. అవి చేసుకుంటూ చేయాలి, అన్నిటినీ సమంగా తీసుకెళ్ళాలి. కానీ అలా కాకుండా ఒకే వేలో వెళ్తూ ఉన్నాం, ఒకే వేలో ఇంకేం లేదు, నిద్ర కూడా తక్కువ, మిగతా అన్నీ వెళ్ళటమే, డబ్బు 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 డబ్బు. ఆ డబ్బు తోటి ఆ డబ్బుతోటి చివరికి శరీరాన్ని కూడా వదిలేస్తాం. ఏం ఉపయోగం? శరీరంలోంచి బయటకు వచ్చిన మరుక్షణం అయ్యయ్యో నేను ఆత్మ దివ్యమైనటువంటి ఆత్మస్వరూపుడను, నేను ఇన్ని రోజులు కూడా ఈ జన్మ వృధా చేసుకున్నాను అని చెప్పి ఫీల్ అవుతాం. తిరిగి రావాలి మళ్ళీ. నిన్ను నువ్వు తెలుసుకునే వరకు, నన్ను నేను తెలుసుకునే వరకు, అసలు నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఇప్పుడు ఎక్కడున్నాను, తర్వాత ఎక్కడో ఉంటాను, ఇంతకుముందు ఎక్కడున్నానని పరిపూర్ణంగా తెలుసుకునే వరకు తిరిగి రావలసిందే.
తిరుగుతూ ఉండాల్సిందే. ఉదాహరణకు మనం ఒక వస్తువు కోసం ఒక ఒక ఏరియాకు పోయామనుకోండి, అది మర్చిపోయి వేరే దేశం వస్తువు తీసుకొచ్చినప్పుడు అది మనకు ఉపయోగపడదు. తిరిగి మళ్ళీ ఆ వస్తువు కోసం అక్కడికి వెళ్ళవలసిందే. ఆ వస్తువు నువ్వు తీసుకునే వరకు నువ్వు ఆ వెళ్ళాల్సిందే, తెచ్చుకోవాల్సిందే. అప్పటి వరకు నువ్వు మర్చిపోయినంతకాలం.